జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. సామెతలు పద్నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. అదేవిధంగా జ్ఞానవంతురాలు ఇతరులను రక్షించును. సామెతలు పదకొండవ అధ్యాయము ముప్పైవ వచనము. మూడవదిగా చూసినట్లయితే మనము జ్ఞానం గలవారు ఆలోచనను అంగీకరించెదరు. సామెతలు పన్నెండవ అధ్యాయము పదిహేనవ వచనము. జ్ఞానము నివాసమును కట్టుకొనును. సామెతలు తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనము. జ్ఞానము సంపాదించిన వారు ధన్యులు. సామెతలు మూడవ అధ్యాయము పదమూడవ వచనము. జ్ఞానము గలవాడు విని పాండిత్యమును వృద్ధి చేసుకొనును. సామెతలు ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. యెహోవా యందు భయము జ్ఞానమునకు మూలము. కీర్తనలు నూట పదకొండు పదవ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. సామెతలు తొమ్మిదవ అధ్యాయము పదవ వచనము. జ్ఞానము గల స్త్రీ జీవితం అనే ఇల్లును మరియు అదేవిధంగా తన నివాసం అనే ఇల్లును, అదేవిధంగా హృదయం అనే ఇల్లును కూడా కట్టుకొనగలదు. సామెతలు పద్నాలుగు ఒకటి ప్రకారము జ్ఞానము వంతురాలు, జ్ఞానవంతురాలు, జ్ఞానవంతురాలు తన యొక్క ఇల్లును కట్టుకుంటుంది. అదేవిధంగా జ్ఞానవంతురాలు ఇతరులను రక్షిస్తుంది. జ్ఞానవంతురాలు ఆలోచనను అంగీకరిస్తారు. జ్ఞానవంతురాలు తమ యొక్క నివాసాన్ని కట్టుకుంటారు. జ్ఞానవంతుల వారు జ్ఞానవంతులు యొక్క జ్ఞానంను సంపాదించుకొనుటలో వాళ్ళు ధన్యులు అని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. అంత మాత్రమే కాకుండా జ్ఞానం గల వాళ్ళు పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటారని వాక్యము బోధిస్తుంది. యెహోవా యందు భయము కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. అంత మాత్రమే కాకుండా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ధన్యులు అని కూడా దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. కనుక మనము దేవుని యొక్క జ్ఞానమును కలిగి ఉన్న వారమై ఉండాలి. ఎవరికైనాను జ్ఞానము కొదవగా ఉండేడలా మీరు అడుగుడి, మీకు అనుగ్రహించబడునని వాక్యము బోధిస్తుంది. కనుక మన జ్ఞానము, మన ఆలోచన, మన తలంపులు సరిపోవు కావచ్చు, కానీ దేవుని యొక్క జ్ఞానాన్ని మనకు ఇవ్వమని దేవుణ్ణి మనము అడుగుదాము. దేవుని యొక్క జ్ఞానము మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో మన ఇల్లు కట్టుకుంటామో, ఇతరులను రక్షిస్తామో, అందరి ఆలోచనలను అంగీకరిస్తాము, ధన్యులుగా ఉంటాము, పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటాము. అదేవిధంగా దేవుని యందు జ్ఞానమునకు మూలంగా మనము ఉంటాము. అదేవిధంగా దేవుని యొక్క ఇల్లుతో పాటు మన హృదయాన్ని కూడా కట్టేటువంటి వారంగా ఉంటాము. దేవుని యొక్క ప్రజల కొరకు మనము పనిచేసేటువంటి వారంగా ఉంటాము. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా సిద్ధపరచును గాక. ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో దేవుడు ఫలింపచేయును గాక. ఆమేన్.